హాయ్ అండి, welcome back to our channel Divyasri kitchen and vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేనండి పుదీనా రైస్. ఈ పుదీనా రైస్ ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ పుదీనా రైస్లో ఇది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మరి ఇది ఎలా ట్రై చేయాలో చూసేద్దామా? ఇక్కడ ముందుగా నేను బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక 10 నిమిషాలు నానపెట్టుకున్నానండి. ఇలా నానపెట్టుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను ఒక కప్పు పుదీనాని శుభ్రంగా కడిగి ఒక కప్పు పుదీనాని యాడ్ చేస్తున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కప్పు కొత్తిమీరని కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ని యాడ్ చేసి మూత పెట్టేసి ఫైన్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం ఫైన్గా పేస్ట్ లాగా చేసేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఇలా పేస్ట్ను మొత్తం మనం గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పుదీనా రైస్ ప్రిపేర్ చేయడం పుదీనా రైస్ను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. నెయ్యి ఆయిల్ని వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో బిర్యానీ దినుసు మసాలాను అన్నీ యాడ్ చేసుకొని అలాగే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకొని ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అలాగే టమోటాను కూడా యాడ్ చేసి ఈ ముక్కలన్నీ త్వరగా మగ్గడానికి ఇందులో తగినంత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ను కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ ముక్కలన్నీ మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా యాడ్ చేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి ఈ వెజిటేబుల్స్ అన్నీ. చూసారా, ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న అల్లం పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అల్లం పేస్ట్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని కూడా యాడ్ చేసి వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసి మొత్తం కలుపుకొని ఒక 5 నుంచి 20 నిమిషాల వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా మగ్గిపోయి పచ్చివాసన పోయేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో నెయ్యి మొత్తం పైకి వచ్చేంత వరకు ఇలా బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు కడిగి శుభ్రం పెట్టుకున్న నానపెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ 4 కప్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ముందుగా బాస్మతి రైస్ని యాడ్ చేయడం వల్ల ఈ పుదీనా రైస్ పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క పుదీనా రైసే కాదండి, మనం ఎప్పుడన్నా బిర్యానీ చేసుకుంటే కూడా ముందుగా ఇలా రైస్ను వేయడం వల్ల బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి బాగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, కొబ్బరి పాలండి. నార్మల్గా పుదీనా రైస్ అంటే వాటర్ వేసుకుంటారు. నేను ఇంకొంచెం మంచిగా టేస్ట్ రావడానికి ఇలా కొబ్బరి పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రైస్ని 4 కప్స్ తీసుకున్నాను కాబట్టి కొబ్బరి పాలని 8 కప్పులు తీసుకోవాలి. అంటే ఒక కప్పుకి 2 కప్పులు కొబ్బరి పాలని యాడ్ చేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఉడికించుకోవాలి. రైస్ చాలా టేస్టీగా వస్తుందండి, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో ఈ పుదీనా రైస్. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి కర్రీస్ అవసరం లేకుండా రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాల పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks.